కృత్రిమ మేధను మంచికి మాత్రమే వాడాలని అగ్ర కథానాయకుడు చిరంజీవి అన్నారు. ఏక్తా దివాస్ సందర్భంగా పీపుల్స్ ప్లాజా వద్ద నిర్వహించిన టూకే రన్లో ఆయన పాల్గొన్నారు. తన ఫిర్యాదును సిపి స్వయంగా పర్యవేక్షిస్తున్నారని చిరంజీవి తెలిపారు. పెరుగుతున్న టెక్నాలజీని మన జీవితాల్లోకి ఆహ్వానించాలే తప్ప చెడుకు వినియోగించవద్దని కోరారు. దేశాన్ని ఏకం చేసి మనకు అందించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి గొప్ప వ్యక్తుల జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో శాంతి భద్రతల కోసం పోలీసుల కృషి చేస్తున్నారని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. నగర ప్రజలకు సేవ చేసేందుకు హైదరాబాద్ పోలీసులు ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నారని సిపి సజ్జనార్ స్పష్టం చేశారు. అందరం కలిసిమెలిసి ఏక్తా దివాస్ స్ఫూర్తిని చాటాలని సిపి పిలుపునిచ్చారు.
ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్ గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్ గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది. మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకొస్తుంది. మనం చేసే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do their best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి.
రన్ ఫర్ యూనిటీ అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఒక రన్ని అరేంజ్ చేయడం జరిగింది. మన దగ్గర దాదాపు ఏడు ప్లేసెస్లో హైదరాబాద్ సిటీ పోలీస్లో అరేంజ్ చేయడం జరుగుతుంది. Iron Man of India Shri Sardar Vallabhbhai Patel వందలాది రాజుల్ని, అన్ని రాజుల్ని ఒకటే తాటిపైన తీసుకొచ్చి మన అందరినీ ఒక ఐక్యతని చాటుకున్నారు. ఆయన ఒక క్రమశిక్షణ, ఆయన ఒక నిబద్ధతే, ఆయన ఒక విజన్ని మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆయనని ఆదర్శంగా తీసుకొని మనము ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, దేశ అభివృద్ధి కోసము, మంచి స- సమాజ నిర్మాణం కోసం అందరూ కూడా పునరంకిత కావాలని.
ఇది సంస్- సంస్మరణ కాదు, ఇది ఒక ఉత్సవం లాగా చేసుకోవాలి మనం. దీనికి ఇంత పెద్ద ఎత్తున ఆ, ఇది హైదరాబాద్లో ఇక్కడే కాదు, మొత్తం ఆరు ప్లేస్లలో చేస్తున్నాం మనం. ఇది ఏడో ప్లేస్, ఇది ఈ రన్ చేస్తున్నది. సో ఈ రన్లో ఇంత పెద్ద పార్టిసిపేట్ పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసేందుకని వచ్చినందుకని చెప్పి మీ అందరికీ నా యొక్క ఆ, ధన్యవాద ధన్యవాదాలు. అట్లానే ఇది కేవలం ఇది ఒక రన్ వన్ రన్ మాత్రమే కాకుండా ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకోవాలి. దేనికోసం ఆయన నిలబడ్డాడో ఆ, సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశాన్ని you- you- ఆ, యునైట్ చేయడానికి ఇంతకుముందు చెప్పినారు బిస్మార్క్ ఆఫ్ ఇండియా అని. ఎట్లయితే ఆయన జర్మనీని ఆ, యునైట్ యునైట్ చేసినాడో అట్లానే ఇక్కడ భారతదేశాన్ని ఐదు వందల అరవై ముక్కలైనటువంటి భారతదేశాన్ని ఆ, యునైట్ చేసినాడు, ఏకం చేసినాడు. కాబట్టి ఇది ఏకతకు, సమగ్రతకు, సమైక్యతకు కూడా ఒక మంచి రన్గా మనం భావించాలి, ఒక ఇన్స్పిరేషన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇంత పెద్ద